ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా, పవన్ కళ్యాణ, లేక ఇంకెవరైనా? మరింకెందుకు ఆలస్యం, రండి ఫ్రెండ్స్, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన మహానుభావుడు గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నా పేరు జీకే బాలాజీ, మీరు చూస్తున్నారు GKB world all in one. ఉదయం లేచిన దగ్గర నుండి మొదలుకుని ఏ ఇద్దరు ఎక్కడ కలిసినా అందరూ మాట్లాడేది రాజకీయం. వాడిది తప్పు వీడిది తప్పు అని నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా అసలు ఇలా ఎందుకు జరుగుతుంది అని? ఏ రోజైనా ఓటేసేటప్పుడు అతనికి ఓటు వేస్తే నా రాష్ట్రం బాగుంటుంది అని ఓటు వేశావా? లేదు. వీళ్ళ నాన్నంటే నాకిష్టం కాబట్టి ఇతనికి నేను ఓటు వెయ్యాలి, ఇతడు నా కులం వాడు కాబట్టి ఇతడికి నేను ఓటు వెయ్యాలి, ఇతడు నా మతం వాడు కాబట్టి ఇతనికి నేను ఓటు వేయాలి. ఇలా సాగుతుంది మన ఆలోచన ధోరణి. మన చేతికి ఉన్న 5 వేళ్లు ఒకేలా ఉండవే, ఒకరిలా ఇంకొకరు ఎలా ఉంటారనుకుంటున్నారు? ఇవన్నీ పక్కన పెడితే ఓటుకి నోటు ఇవ్వకపోతే మనం ఓటేయడానికే వెళ్ళం. పైగా అదేదో మన జన్మ హక్కు అన్నట్లుగా అడుగుతాం. 500కో 2000కో అమ్ముడు పోయే మనం వాళ్ళు తప్పు చేసినా ఒప్పు చేసినా అడిగే హక్కు మనకుంటుందా? ఇందులో కొందరు దయాహృదయులు ఉంటారు. వాళ్ళు ఇంట్లో 4 ఓట్లకి డబ్బులు 2 పార్టీల వాళ్ళు ఇచ్చారు గనుక వాళ్ళకి 2 ఓట్లు వీళ్ళకి 2 ఓట్లు వేద్దామని చాలా గొప్పగా ఆలోచిస్తారు. ఇలాంటి లాజిక్తో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారే కానీ ఏ రోజు ఇతడికి ఓటు వేస్తే రాష్ట్రానికి ఉపయోగం ఉంటుందా, నా పిల్లల భవిష్యత్తుకు గ్యారంటీ ఉంటుందా లేదా అని మాత్రం ఆలోచించరు. పోనీలే ఎవరైనా నాయకుడు తన బంగారు భవిష్యత్తును పణంగా పెట్టి సిస్టమ్ మారుద్దాం అని వస్తే మన దెబ్బకి వాళ్లే మారిపోవాలి, కానీ మనం మాత్రం మారం. రాష్ట్రం ఏమైనా పర్వాలేదు, నేను నా కుటుంబం బాగుంటే చాలు, ఇదే మన ధోరణి. మీకు తెలియని విషయం ఏంటంటే రాష్ట్రం బాగుంటేనే మనం బాగుంటాం. ఎందుకంటే అంతా ఒక చైన్లా ఉంటుంది, ఒకటికి ఇంకొకటి ఇంటర్లింక్లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, రోడ్డు మీద నువ్వు వెళుతున్నావు, అదే రోడ్డు మీద వేరొకతను కూడా వెళుతున్నాడు. రోడ్లు వేయని కారణంగా రోడ్లపైన ఉన్న గుంతల్లో అతని బైక్ చక్రం పడటం వల్ల కింద పడి తల పగలడంతో ప్రాణం పోయింది. దానివల్ల ట్రాఫిక్ జామ్ అయింది. నువ్వు వెళ్ళాలనుకున్న ప్లేస్కు నువ్వు టైంకి వెళ్ళక నీ వ్యాపారంలో లాస్ వచ్చింది. ఒకవేళ అలా కాకుండా వేరేలా ఉంటే రోడ్డు టైంకి వేయడం వల్ల రోడ్డు శుభ్రంగా ఉంది, అతడు అతని ఇంటికి సవ్యంగా చేరుకున్నాడు, అతని కుటుంబం ఆనందంగా ఉంది. నువ్వు నీ పని సక్రమంగా చేసుకుని అన్నీ నువ్వు అనుకున్నట్లే జరిగాయి కాబట్టి నువ్వు కూడా చాలా ఆనందంగా ఉన్నావు. ఇలాగే ప్రతిదీ ఇంటర్లింక్. ఒక్కొక్కసారి ఒక్కొక్కరి ప్రాబ్లం ఇంకొకరికి కూడా ప్రాబ్లంగానే మారుతుంది. అందుకే నువ్వు వేసే ప్రతి అడుగు నీ విజయం వైపు ఉండాలి. అలాగే నువ్వు వేసే ప్రతి ఓటు రాష్ట్రం అభివృద్ధికై ఉండాలి. అంతేగాని ఇతడు నా కులం వాడు, నా మతం వాడు, నా ప్రాంతం వాడు అని కాదు. కొంతమంది అమాయకపు జనం ఉంటారు. ఆయన వచ్చిన తరువాత నాకు పెన్షన్ ఇచ్చారండి అంటే మీకు వయస్సు 60 సంవత్సరాలు రాకుండానే మీకు పెన్షన్ ఇచ్చారా? లేదు కదా. ఆయనే కాదు, ఎవరున్నా మీకు 60 సంవత్సరాలు వస్తే పెన్షన్ ఇస్తారు. ఏ రాజకీయ నాయకుడైనా సంక్షేమ పథకాలు ఇచ్చేది ప్రజలు కట్టే పన్నుల నుంచి.
ఎవరు ఎవరి డబ్బులు తీసి ఇవ్వరు. వాళ్ళు మేమే ఇస్తున్నామని చెబితే నమ్మడం మీ గొప్పతనమా లేక మీ అమాయకత్వమా? కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయంటారు. మన రాష్ట్ర పరిస్థితి ఏమిటి ఇప్పుడు? ఈ సంక్షేమ పథకాలతో ఈ రోజు నీ జీవితం గడిచిపోవచ్చు, కానీ రేపు నీ పిల్లల జీవితం మాత్రం చాలా దుర్భరంగా ఉంటుంది. నువ్వు ఏమీ చేయకుండా తీసుకునే ప్రతి రూపాయికి వడ్డీ నీ పిల్లలు కట్టాలి. ఎప్పుడో వద్దు, ఇప్పుడే చూడు. పెట్రోలు రేటు పక్క రాష్ట్రాల కంటే మన దగ్గర ఎక్కువ. అన్నింటిపైన ట్యాక్సులు పెరిగిపోయాయి, నిత్యావసర ధరలు పెరిగిపోయాయి. నీకు ఇచ్చే ప్రతి రూపాయి నీ నుంచే తీసుకుని ఇస్తారని మాత్రం గుర్తించు. ఇందులో రాజకీయ నాయకులు కేవలం నిమిత్త మాత్రులు. ఎందుకంటే మొత్తం ప్రాబ్లం అంతా నీ దగ్గరే ఉంది. అందుకేగా ఒక అసెంబ్లీ స్థానంలో ఒక నాయకుడిని ఓడించడానికి కొన్ని వందల కోట్లు వెదజల్లడానికి సిద్ధంగా ఉన్నారు. కారణం, నువ్వు అమ్ముడు పోయి అతన్ని ఓడిస్తావని వాళ్ళ నమ్మకం. నువ్వు వాళ్ళు ఇచ్చే తాయిలాలకు తానా తందానా అంటావు, వాళ్ళు ఎలా ఆడమంటే అలా ఆడతావు అని వాళ్ళ ధైర్యం. అలా కాకుండా నువ్వు ఓటేసే ప్రతిసారి కరెక్ట్గా ఆలోచించి ఓటు వేస్తే ఈ రాష్ట్ర అభివృద్ధిని ఎవరైనా ఆపగలరా? మనకు సంక్షేమ పథకాలు కావాలి, కాదనను. అలాగే అభివృద్ధి కూడా కావాలి. ఎందుకంటే సంక్షేమం, అభివృద్ధి అనేవి ఒక ఇంట్లో తల్లి తండ్రి లాంటివి. తండ్రి అనే అభివృద్ధి డబ్బు సంపాదించి సరుకులు సమకూరిస్తే, తల్లి అనే సంక్షేమం పిల్లలకు వండి పెట్టాలి. అంతేగాని తండ్రి అనే అభివృద్ధి చతికిలపడి తల్లి అనే సంక్షేమం అప్పులు చేస్తే దాని భారం పిల్లల మీదే పడుతుంది. తస్మాత్ జాగ్రత్త. మీకు అర్థమైంది, ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేస్తుంది ఎవరో కాదు, ఓటరు మహాశయుడే అని. కానీ ఓటర్లలో కూడా అన్యాయం చేసేవాళ్ళు రెండు రకాలు ఉన్నారని తెలుసా? వాళ్ళెవరంటే, ఒకరు డబ్బులు తీసుకుని తప్పుగా ఓటు వేసేవారు, వీళ్ళు సగం అన్యాయం చేస్తే, ఏసీ రూమ్కి రుచి మరిగి ఓటు వేయడానికి రాని మహానుభావులు కొంతమంది, వీరి వల్ల ఎక్కువ అన్యాయం జరుగుతుంది. అనివార్య కారణాల వల్ల రాలేకపోతే వేరే, కానీ ఆ ఎండలో నుంచోవాలని రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. పేద ప్రజలు అమాయకత్వంతో డబ్బులు తీసుకుని ఓటు వేసి అన్యాయం చేస్తే, అన్నీ తెలిసిన వీళ్ళు ఓటు వేయక వీరి ఓట్లు దొంగ ఓట్లుగా మారి వీళ్ళు ఇంకా ఎక్కువ అన్యాయం చేస్తున్నారు. అందుకే ఫ్రెండ్స్, ఈసారి ప్రతి ఒక్కరం ఓటేద్దాం, మన రాష్ట్ర అభివృద్ధిలో తలో చెయ్యి వేద్దాం. ఈసారైనా మనకు నచ్చిన వాణ్ణి కాదు, రాష్ట్ర అభివృద్ధికి పనికొచ్చేవాడిని ఎన్నుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you friends, thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune GKB World All in One. Thank you friends, thank you so much.